Hello everyone, welcome back to Shyamala Maheshwar Naidu vlogs. ఈ vlog only temple visit vlog అనమాట. అరుణాచలం వెళ్ళాం ఆఫ్టర్ లాంగ్ టైం. ఇది మా ఇంట్లో శంకుపూలు చుట్టుపక్కల చాలా ఉన్నాయి, కానీ మా అక్క నాటిన తర్వాతే నాకు తెలిసింది దాని వాల్యూ, దేవుళ్ళకి చాలా ఇష్టం అంట అనేసి. ఆ పాప మదనపల్లికి ఎత్తుకుని పోయి నాటుకునింది. ఆ రోజు మేము అరుణాచలానికి వెళ్ళే ముందు రోజు శివుని గుడికి వెళ్తున్నాం కదా అనేసి ఆ రోజు మార్నింగ్ పూజ ఇంట్లో ఆ పూలతోనే పూజ చేస్తాను. ఆ రోజు నైట్ నేను అసలు నిద్రపోయినలా, ఎందుకంటే అర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి ఎంత బయలుదేరాలి ఇక్కడి నుంచి అన్నారు. మదనపల్లి నుంచి ఇంకా మా లోపల ఏరియా, అక్కడి నుంచి మేము జర్నీ చేయాలంటే చాలా గ్యాప్, దూరం ఎక్కువ అనేసి అందుకు తొందరగా అర్లీగా స్టార్ట్ అయితే అట్లీస్ట్ లెవెన్ ట్వెల్వ్ కన్నా అక్కడికి రీచ్ అవ్వచ్చు టెంపుల్ దగ్గరికి అనేసి స్టార్ట్ అయ్యాము. ఇంట్లో పూజ అంతా చేసుకునేసి కార్లో నేను, మా ఆయన, మా పిల్లలు, మా తమ్ముడు, అమ్మ, నాన్న, అత్తమ్మ, అన్న, నా చిట్టి పాప అందరూ కూడా అర్లీ మార్నింగ్ బయలుదేరడం వల్ల అంతా ఫుల్ నిద్ర మూడు. లాస్ట్ సీట్లో నేను కంఫర్ట్గా కూర్చోవచ్చాను, నేనే ప్రిపేర్ అయ్యి నేనే వెళ్ళిపోయి, నేను మా తమ్ముడు. ఇది టిఫిన్ బ్రేక్. నా చిట్టి పాప, పెద్ద పాప ఇష్కమ్మ అందరిని నిద్రపోయి వాళ్ళు డ్రెస్ ఎంత నీట్గా డ్రెస్ అప్ అయ్యారో అంత పిచ్చిగా వచ్చేసినారు. ఇది ఎక్కడబ్బా, తమిళనాడులోకి ఎంటర్ అయ్యాక ఫుడ్ తినినప్పుడు నైన్ టెన్ ఎయిట్ థర్టీ అట్లా తినింటే మేము నైన్ పైన. ఏం ఫుడ్ ఆర్డర్ ఇచ్చామో అంత. ఆ పక్క టెంపుల్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఫుడ్ అయితే అంతగా నచ్చలే నాకైతే. అన్న, మా ఆయన వాళ్ళ ఫ్రెండు అన్న. ఇది లొకేషన్ ఎక్కడబ్బా, తమిళనాడులోనే టెంపుల్కి వెళ్ళే దగ్గరలో. అక్కడ కోట కనిపిస్తుంది కదా, ఆ కోట మేము కార్లో వెళ్ళడం వల్ల స్లో చేయలేదు, క్లియర్గా కనిపించలేదు, కానీ ఏదో ఫేమస్ అంట. నాకు తెలిసి నేను చూస్తుండగానే సుమారుగా తమిళనాడుకి ఎంటర్ అయినప్పటి నుంచి టెంపుల్ దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ పైనే ఉండింటాయి టెంపుల్స్ అంతా. ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే అన్ని టెంపుల్స్ క్లోజ్లోనే ఉన్నాయి అప్పటికి. మళ్ళీ రిటర్న్ ఈవినింగ్ టైంలో వచ్చినప్పటికి అన్ని టెంపుల్స్ ఓపెన్లో ఉండే. టెంపుల్స్ మాత్రం చూసుకుంటూ వస్తున్నాయి వెనక. ఫస్ట్ మనం ఎక్కడికల్లా వెళ్ళినప్పుడు సరౌండింగ్స్ బాగా అబ్జర్వ్ చేస్తాం కదా. వన్ వేనే వచ్చేవాళ్ళు అలాగే, వెళ్ళేవాళ్ళు అలాగే. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, చిన్నగా పోవాల అక్కడ అరుణాచలానికి వెళ్ళాలనుకునే వాళ్ళు. నా చిట్టి తల్లి బా, పిల్లలు అయితే నన్ను ఏమి విసిగించిండ, నన్నే కాదు ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టిండ్లా. హ్యాపీగా పోయినాం టెంపుల్కి. కాకపోతే రష్ ఎక్కువ ఆ రోజు.
దివాళీ అయిపోయిన మరుసటి రోజు వెళ్ళాము. అది కాక వీకెండ్స్లో వెళ్ళాము కాబట్టి ఫుల్ రష్. అంగ అందులోనూ కార్తీక మాసాలు స్టార్టింగ్ ఆ రోజు నుంచే అన్నీ మాకు ఒకేసారి భలే కలిసి వచ్చాయి. అందుకే రష్ ఎక్కువ అయిపోయింది. అది ఎంట్రన్స్ దగ్గర అమ్మ వాళ్ళంతా కార్లో మాట్లాడుకుంటూ వాళ్ళు మిడిల్ సీట్లు, మా ఆయన ముందర డ్రైవింగ్, మా ఆయన కొంతసేపు, మా అన్న కొంతసేపు. టెంపుల్స్ చూడండి, టెంపుల్స్ ఎంత బాగా కట్టినారంటే అంత బాగా సూపర్ ఉన్నాయి టెంపుల్స్ చూసేకి మాత్రం. నా చిట్టి కూతురు ఏడుస్తాను అనేసి మా తమ్ముడు ఆడించుకున్నాడు. అంతేనా స్వీట్ మెమరీస్. చాలా అంటే చాలా దూరం ఇంతసేపు కూర్చున్నామంటే కాళ్ళు పట్టకపోతాయి, అంతసేపు పోతూనే ఉండం. అది కాక ఫస్ట్ టైం కాబట్టి ఇంకా దూరంగా అనిపిస్తుంది, తెలియదు కాబట్టి కొంచెం లాంగ్ జర్నీ ఎక్కువే అనిపిస్తుంది. టెంపుల్స్ క్లియర్గా పైన అంత ఎంత నీట్గా ఉంటాయి. అదే అరుణాచలం కొండ చూడండి, షేప్స్ కానీ దేవునివి, అది శివలింగం లాగా కొంచెం క్లియర్ కనిపిస్తుంది కదా అక్కడక్కడ. లొకేషన్ కానీ చాలా బాగుంది, బ్యూటిఫుల్ లొకేషన్. అర్లీ మార్నింగ్గా బయలుదేరినాం కాబట్టి కొంచెం కొంచెం లైటింగ్ వచ్చే సన్షైన్ వచ్చేటప్పటికి చాలా క్లియర్గా ఉండింది వ్యూ చూసేకి. ఎంతసేపు జర్నీ చేసినా కానీ జర్నీ పోతూనే ఉండింది. టాపిక్లు తీసుకొని మాట్లాడుకుంటున్నా కానీ జర్నీ, ఎందుకంటే అర్లీ మార్నింగ్ సరిగ్గా నిద్ర లేక నిద్రపోకుండా ఉంటే టైర్డ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో ఏమో. ఫైనల్లీ అక్కడ రీచ్ అంటే లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ ట్రిప్పు మామయ్య, పెద్ద బావ, పెద్ద బావ ఏమో ఓకే బావలే, అక్క వాళ్ళు ఎక్సెప్ట్ అక్క పిల్లలు వాళ్ళు ఆల్రెడీ వెళ్ళేసి వచ్చినారని మేము ఎప్పుడు వెళ్ళలేదు. మా ఆయన కానీ వెళ్ళినారు, బట్ నన్ను పిలుచుకొని పోయి, నన్ను అత్తమ్మ మేము చూసి లేదని మమ్మల్ని పిలుచుకొని వెళ్ళారనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటా అంటే ఫైనల్గా కార్తీక మాసం స్టార్టింగ్ రోజు మాకు కుదిరిందనమాట వెళ్ళేకి. అప్పటికి బిఫోర్ టూ డేస్ ముందర అనుకొని అప్పటికప్పుడు చెప్పా. మా నాన్న అయితే మమ్మల్ని ఎన్నిసార్లు అడిగింటాడు, పోయిన ప్రతిసారి మీరు ఇంకా పోర్లే అని చెప్పి వాళ్ళు టికెట్లు బుక్ చేసుకునేసినారు కార్తీక పౌర్ణమికి. వాళ్ళు టికెట్లు బుక్ చేసుకున్నాక మాకు కన్ఫర్మ్ అయిపోయింది అనమాట, అంటే వెళ్ళొచ్చు, పాసిబుల్ అవుతుంది వెళ్ళేకి అనేసి. ఇంక తర్వాత నాన్నకు చెప్తే వాళ్ళు వచ్చారు, అంతా కలిసి వెళ్ళాము. లాంగ్ జర్నీ కదా, మధ్యలో స్నాక్స్ బ్రేక్ కంపల్సరీ అనమాట, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. ఎక్కడ చూసినా అక్కడ చూడండి పుట్ట ఎంత బాగుందో. మన సైడ్ అయితే తమిళనాడు కదా, ఏపీ సైడ్ అయితే ప్రతిదానికి పూజలు చేస్తుంటారు కదా, అక్కడ అంత అనిపించదు అనమాట. టెంపుల్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. నాకైతే ఎంత షాకింగ్గా ఉంది, ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో, వరుసగా టెంపుల్సే.
అన్ని టెంపుల్స్ కానీ భలే కట్టినారు, బాగున్నాయి చూసేకంతా. మంచి మంచిగా డిజైన్ చేసి టెంపుల్స్ని. ఫైనల్లీ అరుణాచలం అండి. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్, లాంగ్ గ్యాపే కాదు అసలు ఎప్పటి నుంచో అనుకుంటా అంటే మా నాకైతే పాసిబుల్ అయింది. అరుణాచలంకి వెళ్ళాలి అనుకుంటా అండి. ఆ రోజుకి వెళ్ళింది. బా హెవీ రష్, ఫుల్ రష్ అంటే రష్ కదా ఆ రోజు. తోపులాట తొక్కిసలాట అనుకో. ఒక ఆమెకైతే సరిగ్గా ఊపిరాడక వెళ్ళిపోయింది పక్కకి, తర్వాత వస్తానులే అని జనాలంతా. నా డ్రీమ్లో one of my place, favourite place successfully completed to visit. లోపల లోపలంతా నేనేం టెంపుల్లో లోపలంతా వీడియోస్ ఏం తీసిండలేదు, బట్ కొంచెం కొంచెం మెయిన్గా తీసినాను. ఎందుకంటే గుడి వాళ్ళ ప్రత్యేకత అక్కడ టెంపుల్ని అంతా మనం చూపిస్తే వెళ్ళే వాళ్ళకి అంత ఎగ్జైట్మెంట్గా ఉండదు కదా. ఇది నా ఎక్స్పీరియన్స్, మా ఫ్యామిలీ ఎక్స్పీరియన్స్, మా అనుభవం కాబట్టి మేము కొంచెం కొంచెంగా తీసుకున్నాం. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కొంచెం మెమరబుల్గా ఉండాలని కోరుకోవడంలో కామన్ కదా. సో నేను అలాగే తీసుకున్నా. నా చిట్టి తల్లి, నా పెద్ద పాప చిన్న పాప అస్సలు ఏమి అంటే ఏమి ఇరిటేట్ చేసిన అంత దూరం జర్నీ అయినా కానీ ఫైనల్లో ఫుడ్ కోసం కొంచెం నా చిన్న కూతురు ఫుడ్ కోసం అస్సలు తట్టుకోలేదు. నా అలాగే లాస్ట్లో కొద్దిగా డిస్టర్బ్ చేసింది అంతే. ఫుడ్ పెట్టిన తర్వాత దానికి కడుపులో పడిందా హ్యాపీగా ఆడుకుంటానింది. సో చాలాసేపే అయిందిలే. ముందు మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళినప్పుడు, అక్క వాళ్ళు వెళ్ళినప్పుడు తొందరగానే అయిపోయిందంట దర్శనం. అంటే అప్పుడు ఎవరు జనాలు లేరంట, అప్పుడు వేరే గేట్ నుంచి పంపించినారంట. ఫోర్ సైడ్స్ టెంపుల్ చెప్పేకైతే ఎంత బాగుంటుందంటే ఎంత పెద్దగా ఉంటుందో. పైనుంచి మేము తర్వాత వేరే చోటుకి వెళ్ళి అక్కడ కానీ తీసాను, లాస్ట్లో వస్తాయి క్లిప్స్ అంతా. చూసేకి ఒక్కొక్కటి పెద్ద పెద్ద గుడి, దాని కింద చిన్న గోపురం, అవి భలే ఉన్నాయి, భలే భలే డిజైన్ చేసినారు. ఎట్లా కట్టినారో కానీ ఫోర్ సైడ్స్ నాలుగు గోపురాల్లాగా, మళ్ళీ పక్కన చిన్న గుళ్ళు ఉంటాయి. నా పిల్లలకి ట్రెండింగ్ డ్రెస్సెస్ అనమాట. ఎంత హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు. కాకపోతే మన సైడ్ టెంపుల్ లాగా అంతా మనకు కన్వీనియంట్గా ఉండదు. లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి, అక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ కానీ అంత బాగా లేదు. చిన్నపిల్లలు తీసుకెళ్ళాలైతే చాలా కేర్గా తీసుకుని వెళ్ళాలి. బిలో వన్ ఇయర్ స్పెషల్ దర్శనాలు కానీ ఏముండవు. మామూలుగా తిరుమల అట్లా వెళ్ళినప్పుడు చిన్నపిల్లల్ని తీసుకొస్తే డైరెక్ట్ దర్శనాలు ఉంటాయి కదా, ఇక్కడ అట్లా ఏం లే, అందరూ క్యూలోనే పోవాల. ఎట్లాంటి వాళ్ళు బేస్ ఏం చిన్నపిల్లల్ని అయితే తీసుకొని రారులే, బిలో వన్ ఇయర్ ఉన్న వాళ్ళని తీసుకొని వస్తారనుకుంటా. అంటే బిలో ఫైవ్ మంత్స్ రాలేదేమో ఇప్పుడు. ఇది ఫైనల్గా లోపలికి గర్భగుడి లోపల అంటాం కదా ఎంట్రీ, అక్కడ చాలా దూరం పోలే. ఒకసారి లోపలికి ఎంట్రీ అయినామా బయట ఎగ్జిట్ అయ్యేది లోపల ఉన్న అన్ని టెంపుల్స్ని విజిట్ చేసుకోవచ్చు. అన్ని దేవాలయాలు, అన్ని విగ్రహాలు అమ్మవారివి అంతా ఉంటాయి కదా అక్కడ ఉండేటివి, అవంతా తీసుకొచ్చిన తర్వాత బయట వెళ్తాం. అంతవరకు ఒకే ఎగ్జిట్కి ఎంట్రీకి డిఫరెంట్ డిఫరెంట్ దారులు ఉన్నా కానీ ఒకసారి లోపలికి ఎంట్రీ ఇచ్చామనుకో మళ్ళీ అన్ని లోపల మొత్తం కంప్లీట్గా అంతా చెక్ చూసుకొని వచ్చిన తర్వాతనే బయటికి ఎగ్జిట్ అనమాట. అలాగుంది చూడండి దేవుడిది ఎంత బాగుందో చూసేకి. మా ఫ్యామిలీ అంతా వెళ్ళాం కదా. ఇది లోపల గర్భగుడి, అక్కడ దేవుడు ఉండేది. అక్కడి నుంచి కొంచెం లోపలికి పోతే బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి నేను స్టాప్ చేసేసా, తర్వాత ఏం తీసింది లేదు. ఎందుకంటే గర్భగుడిలోకి వెళ్ళాం కదా, నందీశ్వరుడు ఎదురుగా ఉంటాడనమాట. నంది దర్శనం అయిన తర్వాతే శివునిది. అంతా అక్క ఈ భలే కట్టిన రాతి కట్టడమే అనుకుంటా నాకు తెలిసి. అంతా శిల్పాలు కానీ ఇవి చెక్కిండేటివి విగ్రహాలు, టెంపుల్ మీద డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో అసలు. టెంపుల్స్ అంటేనే నాకు తెలిసి తమిళనాడులో డిజైన్ చేస్తారేమో బాగా, గుడివి నిర్మించేది ఎలాగా అనేది అంత బాగా కట్టింటారు. చూసే కన్నీ పురాతన గుళ్ళేలే అక్కడ ఉన్నవంతా. ఇక్కడ ఏమంటే మొత్తం తెలుగు వాళ్ళే, తమిళ వాళ్ళకంటే ఎక్కువ తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారనమాట టెంపుల్స్ విజిట్ చేసేకి వచ్చిన వాళ్ళలో. అదంతా రష్ లోపలికి వెళ్ళేకి క్యూ, చాలా క్యూ ఉండింది, పెద్దగానే క్యూ అంతా వెళ్ళి లోపలంతా టెంపుల్ లోపల అంతా ఇవి. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. రష్ లేనప్పుడు వెళ్తే ఫ్రీగా చూసుకోవచ్చు అంతాను. రష్ ఉన్నప్పుడైతే మేము రష్లో వెళ్ళాము. అదిగా కార్తీక మాసాలు స్టార్ట్ అయ్యాయి కదా, మెయిన్ శివునికి కార్తీక మాసం అంటేనే ఆ పూజలు ఎక్కువ ఉంటాయి కదా, అదే రోజు మేము వెళ్ళాము. ఇంకా అది కాక దివాళీ అయిపోయిన మరుసటి రోజు కమ్స్ వీకెండ్ ఎక్కువ వస్తారంట బేసిక్గా. అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళని అడిగితే ఎందుకు ఈరోజు ఇంత రష్గా ఉంది సాటర్డే అయినా కానీ అని చెప్పా. అలానే ఇది రమణ దీక్ష వారి ఆశ్రమానికి వెళ్ళాము. అక్కడి నుంచి పైన చూస్తే వ్యూ చూడండి, ఇది అరుణాచలం గిరి ప్రదక్షిణ కానీ అంతా ఇవి ఫోర్ టెంపుల్స్ అనమాట. నాలుగు గుళ్ళు ఉంటాయి అక్కడ. ఒక్కసారి నాలుగు గేట్లు ఉంటాయి అనమాట. ఒక్కొక్క గేట్లో నుంచి ఒక్కొక్కలాగా ప్రవేశం ఉంటుంది. ఇది రమణ దీక్ష వారి ఆశ్రమం. అక్కడ కెమెరాలు నిషిద్ధం. నేను అన్ఎక్స్పెక్టెడ్గా తీసేసినాను, తర్వాత తీయొద్దని చెప్తే నేను వదిలేసాను. మళ్ళీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎంత అంటే అక్కడ ఉన్న జనాలను చూస్తే అంత నిశ్శబ్దాన్ని నేనైతే అస్సలు తట్టుకోలేను. అంత సైలెన్స్, సైలెంట్గా ఉంటారు కానీ పీస్ఫుల్గా ఉంటుంది. ఎంత బాగుంటుందో అక్కడ చూసేకి.